శివాయ గురవే నమః. అయ్యా, మనం ప్రవచన భారతిలో భాగంగా పదకొండవ అధ్యాయం, చివరి అధ్యాయం, చివరి ఘట్టంలోకి వచ్చాం మనం. కాళిదాస చరిత్ర చివరి అధ్యాయం మనం చెప్పుకోబోతున్నాం. ఇక్కడ కాళిదాసు ఆ భోజ మహారాజు యొక్క సభా ప్రాంగణంలో సభలో బాగా రాణిస్తూ ఉన్నాడు. అందరికీ తలమానికంగా ఉన్నాడు. అందరికంటే అందరి దృష్టి ఆయన మీదే ఉంటుంది. ఏది చెప్పాలన్నా ఆయనే చెప్పాలి. ఇలాగా ఈ కాళిదాస మహాకవి అప్పటికి చాలా కాలంగా చాలా కాలం అయిపోయింది అక్కడ ప్రవేశించి. సరే, ఏదో మాట్లాడుకుంటూ ఉండగా అది ఎక్కువగా సాధారణంగా మిత భాషణ ఉండాలి అన్నాడు. తక్కువగా మాట్లాడినట్లయితే అందరికీ మంచిది. తక్కువగా మాట్లాడితే పొరపాట్లు మాటలేని దల్లో వాదన పెరిగే అవకాశం ఉండదు. పొరపాటు మాట్లాడక్కర్లేదు, అవును కాదు అవును కాదు అనడంలో వాదం పెరిగిపోతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి కక్ష, విరోధం, ద్వేషం పెరిగిపోతుంది. ఆ ద్వేషం పెరిగిపోతే ఏమవుతుందండి, అది బుద్ధి మీద పనిచేస్తుంది. ఆ బుద్ధి కాస్త పోతుంది. అసలు మనిషికి పశువుకి తేడా ఏమిటండి? మనిషికి ఇది అవును కాదు, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అనే విచక్షణా జ్ఞానం మనిషికి ఉన్నది. పశువుకి పశువుకి ఏమాత్రమూ లేదు. అది ఏం చేస్తుందో అది కొట్టినా మళ్ళీ అక్కడికే వస్తుంది. అది తెలవదు, బుద్ధి లేదు కాబట్టి దాన్ని తెలవదు. అంచేత మిత భాషణమే చాలా ఉన్నతమైనటువంటిది. వాదన మాత్రం పనికిరాదు. వాగ్వాదం అర్ధ సంబంధం పరోక్షేణ దారభాషణం ఎత్ర మిత్రత్వమిచ్చంతి తత్ర స్త్రీణి వర్జయేత్ అన్నాడు. డబ్బు దగ్గరికి వచ్చేటప్పటికి ఇచ్చిపుచ్చు కూడా కావాల్సిన చోట ఉండకూడదయ్యా అన్నాడు. అలా ఉంటే ఏమవుతుందంటే తరచుగా ఇవ్వడం పుచ్చుకోవడం ఇవ్వడం పుచ్చుకోవడం ఎక్కడో ఎవరో ఒక చోట ఇచ్చింది మర్చిపోవడమో, పుచ్చుకున్నది మర్చిపోవడమో, పుచ్చుకు మర్చిపోతే మళ్ళీ అడుగుతాడు.
ఇచ్చి మర్చిపోతే వాడికి కొన్నాళ్ళు జ్ఞాపకం వస్తుంది, వీడు నాకు ఇవ్వలేదు ఇంకా. ఆ స్నేహం ఉన్న చోట స్నేహం పోతుంది. అంచేత మరి అర్థ సంబంధం ఉండకూడదు, వాగ్వాదం కూడా ఉండకూడదు అయ్యా అన్నాడు. ఇది ఇందాక అనుకున్నట్టుగా అవును కాదు అనడంలోనే పేచీ విరిగిపోతుంది. ఇలానే అకారణంగా చాలామంది వ్యర్థంగా జీవితాలను పాడు చేసుకున్నారు అనవసర వాదన వల్ల. మితభాషణం ఉన్నట్లయితే ఇవే ఈ గొడవలు ఏమి ఉండవు. దారభాషణం, ఎవరి భార్యతోనే మనం మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్తాం, ఆవిడ ఉంటుంది, మాట్లాడతాం. అది పెద్ద ఇదే ఉంటాడు, అతను ఉంటాడు, యజమాని ఉంటాడు, లేకపోవచ్చు. లేకపోతే ఆయన లేరండి, మాకు కాసేపు ఉన్నాక రండి అంట అంటుంది ఆవిడ. లేకపోతే గృహస్థ ధర్మంగా మంచినీళ్ళు ఇవ్వచ్చు, కాఫీ అయినా ఇవ్వచ్చు, అది అక్కడ సరిపోతుంది. కానీ అదే విధంగా వెళ్ళడం రావడంలో అపార్థాలకి అనర్థాలకి దారితీస్తున్నది. ఏ దోషం లేకపోయినప్పటికీ కూడా అనర్థాలే కలుగుతాయి. కాబట్టి ఇది స్నేహం కోరే చోట ఇవి వద్దురా అన్నాడు. అలాగా వీళ్ళిద్దరూ సంభాషించుకుంటూ ఉండగా, ఎవరు? భోజరాజు కాళిదాసు సంభాషించుకుంటా ఏదో తర్కం వచ్చింది వీళ్ళకి. ఈయన అవునంటాడు, ఆయన కాదంటాడు. కాళిదాసు అవునంటాడు, ఆయన కాదంటాడు. అవును కాదు అవును కాదు అంటున్నారు. క్షణంలో వీళ్ళకి వీళ్ళేమిటి వీళ్ళు మర్చిపోయే స్థితికి వెళ్ళిపోయారు. నేను కవిని కదా, మహాకవిని, నాకు ఇప్పుడు పాదపూజ చేస్తాడు ఇతను, అటువంటిది నాకు నన్ను మాట కాదంటాడా? ఈయన భావం ఇది. అవురా, నేను మహారాజునే, అసలు నా మాట తిరగేయవచ్చా? ఏమండి, ఎవరు సరిపోతారండి మహారాజు? అవును అంటే కాదనడానికి ఎవరు సరిపోతారు? కాదు అంటే అవునడానికి అవుననడానికి ఎవరు సరిపోతారు? సరిపోరు. అయినప్పటికీ నన్ను కాదంటాడా? ఎన్ని సన్మానాలు చేశాం ఇతనికి, ఎన్ని మర్యాదలు చేశాం, ఎంత పారితోషికం ఇచ్చాం, ఎన్ని బహుమానాలు ఇచ్చాం, అయినప్పటికీ ఇవేం ఆలోచించొద్దా, కాదంటాడా? అలా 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 పెరిగిపోయింది. ఇలా పెరిగి ఈయనకి కూడా కోపం పెరిగిపోయింది, కాళిదాసుకు కూడా. చాలేవా చేసేవి రావయ్యా, పోయింది చూసారా, వెళ్ళిపోతుంది, నువ్వు పోతుని కొలువు పోతుని వెళ్ళిపోతా అన్నాడు. పోతే పో అన్నాడు ఆయన. అక్కడికి మొత్తం మీద రంగం చెడిపోయింది. ఈయన ఎక్కడికో విడిపోయాడు. వెళ్ళిపోతే ఇవాళ వెళ్ళినవాడు రేపు మళ్ళీ సభకి రావాల్సిందే. రేపు రాలేదు, ఎల్లుండి రాలేదు, నాలుగు రోజులైనా రాలేదు, వారమైనా లేదు, నెలైనా రాలేదు.
అప్పుడు ఈయనకి ఆరాటం మొదలైంది మహారాజుకి. అంచేత ఆయన లేకుండా ఈయన ఉండలేడు. ఏదో వాదం వేస్తూ ఉండాలి, ఆయన అంటూ ఉంటాడు, పడుతూ ఉంటాం మనం. అటువంటిది లేకపోతే మనకి ఎలా సమయం గడుస్తుంది అనుకున్నాడు. వెతికించాడు, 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 ఎక్కడా కాన ఈయన జాడ కాన రాలేదు. సరే ఇంకెలా కాదనుకున్నాడు. ఈ వీళ్ళ పద్ధతిలో వెళ్ళాడు ఈయన. అంటే ఏమిటి, కవిత్వంలో ఏదైనా పూర్వార్థం ఒకటి ఉండేలా శ్లోకం చెబితే ఉత్తరార్థం అతను పూర్తి చేయగలడు అని చెప్పి అతను మాత్రమే పూర్తి చేయగలిగేటటువంటి శ్లోకం చెప్పాడు ఆయన. ఇంకెవరి వల్ల కాదు. ఎవరైనా పూర్తి చేశారంటే కాళిదాసే ఖచ్చితంగా అయి ఉండాలి అనుకున్నాడు. ఏమన్నాడు? కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే అన్నాడు. పువ్వులోంచి పువ్వు వస్తుంది అని వింటున్నాం కానీ చూడలేదు అన్నాడు ఈయన. చూడండి, ఒక పువ్వులోంచే పువ్వు వస్తుంది సాధారణంగా, ఏమి చూడలేదు. పువ్వుకి పువ్వులకి విత్తనాలు ఉండవు అసలు. మరి ఎలా వస్తుంది? ఆ పువ్వే నేల రావాలి, దానిలోంచి పువ్వు రావాలి, పువ్వులోంచి పువ్వు వస్తుంది. అది అంటున్నాం, ఎవరు చూశారు? చూడలేదు. శ్రూయతే వింటున్నాం, నచ దృశ్యతే చూడడం జరగటం లేదయ్యా అన్నాడు. అని విడిచిపెట్టేసి ఈ శ్లోకానికి ఉత్తరార్థం ఎవరైతే పూర్తి చేస్తారో, అంటే తరువాతి పాదాన్ని ఎవరైతే చెబుతారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించాడు. అర్ధరాజ్యం కాదు కదా, పూర్తి రాజ్యం ఇచ్చినా ఎవరూ చెప్పలేరు. అది ఎలా వస్తుందో ఎవరు చెప్పగలరండి? ఎవ్వరూ చెప్పలేరు. సరే, ఇలా ఉండగా ఈ మహారాజు ప్రకటన ఊరు వాడ వెళ్ళిపోయింది, దేశం అంతా వెళ్ళిపోయింది. అయినప్పటికీ ఎవరూ పూర్తి చేయలేదు. అయితే కాళిదాసుకి ఒక వేశ్యతో సంబంధం ఉన్నది అంటే అప్పుడే ఆ కంగారు పడకండి, అయ్యో మహారాజుకి మహాకవి కదా కాళిదాసు, బ్రాహ్మణోత్తముడు మహాకవి, ఏమిటి వేశ్య సంపర్కం ఈయనకేమిటి అని చెప్పి అడగద్దు. ఎంచేతంటే సాధారణంగా కారణజన్ములకి మహాప్రజ్ఞావంతులకి ఎక్కడో కించిత్ లోపం ఉంటుంది. చంద్రుడు మచ్చ అంటాను చూడండి, ఆ మచ్చైనా చంద్రుడికి అలంకారమే. అలాగే వీళ్ళకి కించిత్ తేడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అలంకారంగా ఉంటుంది. అదే తప్పించి వేసి అన్నాడు కదా అని చెప్పి అన్నీ మర్చిపోయి అక్కడే కూర్చోవడం ఏమీ లేదు. అక్కడ ఉండే ఆయన గ్రంథాలు రాశాడు. ఆయన దృష్టి దృష్టిలో ఉంది ఎక్కడున్నా. ఇప్పుడు తామర తామరాకు నీటిలో ఉన్నా ఆ నీరు దాన్ని అంటదు. ఈయన ఎక్కడున్నా ఏది ఈయన్ని అంటదు. అదే అక్కడ విషయం. కోపం ఇప్పుడు అక్కడ ఉన్నాడు ఆయన, ఏవో కావ్యాలు గట్టా రాసుకుంటూ ఉన్నాడు. ఇది ఈ విషయాన్ని విన్నది ఎవరు? వేశ్యామణి. ఈ విషయం తెలుసుకుంది. రాత అర్ధరాజ్యం ఇస్తాడు మహారాజు అన్న విషయం తెలుసుకుని ఆ ఆలోచన వచ్చింది ఈవిడికి. రాజ్యం మనం సంపాదించాలి, ఇది మనం పూర్తి చేసి మనం సంపాది ఎవరు పూర్తి చేస్తే వాళ్ళకే ఇస్తాడు కదా, పూర్తి చేసి సంపాదించాలి. ఇది పూర్తి చేయాలంటే తను ఎన్ని జన్మలు ఎత్తినా దానివల్ల ఇది కాదు, నా వల్ల ఇది కాదు అని గ్రహించుకుంది. పోనీ ఆయన్ని అడుగుదామా అంటే ఆయనకు వరం ఉంది కదా, ఎవరైనా అడుగు, ఎవరు ఏ విషయం ఏ ఉద్దేశంతో అడిగారో ఆయనకి తెలిసిపోతుంది. ఆయన అడగకూడదు, కానీ ఆయనే చెప్పాలి. ఇక్కడ చూడండి విశేషం చూడండి, ఆయనకి చెప్పకూడదు, ఆయన వాళ్ళు తెలుసుకోవాలి. మరి చెప్పకుండా ఉంటే ఆయనకి ఎలా తెలుస్తుంది లోపల విషయం? సరే ఆలోచించి ఆలోచించి ఏం చేసింది ఈవిడ? ఈ వాక్యం మహారాజు ఇచ్చిన వాక్యం ఉన్నది కదా, ఇప్పుడు ఆయన నిద్రపోతున్నప్పుడు ఆ గోడ మీద రాసింది ఈవిడ, కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే అని రాసి విడిచిపెట్టేసింది. అంతకుముందు అంతే ఉంది అక్కడ, అదే చెప్పింది, రాసింది అక్కడ. అలా రాసేటప్పటికీ సరే కొంతసేపటికి ఈయన లేచాడు, కాస్త మొహం కూడా తాంబూలం వేసుకుని ఏదో గంధరాజాన్ని దగ్గర పెట్టుకుని ఏదో చూ రాద్దాం అనుకుంటూ యాదృచ్ఛికంగా అలా పైకి చూశాడు. కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే, వెరిమొహ ఏమాత్రం తెలియలేదా నీకు అని చెప్పి ఆయన కింద రాశాడట. పైన కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే బాలే తవ ముఖాంభోజే దుష్టమిందీవరద్వయం. ఓ బాలామణి, తవ ముఖాంభోజే నీ ముఖం అనేటటువంటి పద్మంలో దుష్టమిందీవరద్వయం, పద్మాలు అనేటటువంటి రెండు కళ్ళు, అంటే రెండు కళ్ళు రెండు పద్మాలతో పోల్చాడు ఆయన, కవి కాబట్టి చెప్పాడు.
దుష్టమిందీవరద్వయం అన్నాడు. అంటే నీ ఒక పువ్వులోంచి ఒక పువ్వే వస్తోంది అలా కాదు, పద్మం అనే నీ ఒక ముఖంలో రెండు పుష్పాలు వచ్చే చూసుకో, రెండు కళ్ళు రెండు పుష్పాలు చూడన్నాడు ఆయన. ఎంత బాగా చెప్పారండి, చాలా కాళ్ళమే పడిపోయింది. ఇదంతా నటన, పాపం ఈయన ఆలోచించలేదు. సరే, ఈయన మళ్ళీ మర్నాడు ఆ రాత్రి మర్నాడు పడుకున్నాడు. ఈయన పడుకున్నప్పుడు ఈవిడికి ఆలోచన వచ్చింది. అప్పటిదాకా ఉన్న ఆశ మనిషిని ఎంత అధమ స్థితికైనా దిగజారుస్తుంది. ఏమి మనిషి ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ ఆశ చావదు, ఎంత పనైనా చేయిస్తుంది. అందుకే అన్నాడు, భిక్షాసనం తదపి నీరసమేకవారం శయ్యాచ భూః పరిజనో నిజదేహమాత్రం వస్త్రం సుజీర్ణం శతఖండమయీ చ కందాః హాహా జహాతి చేతః హాహా జహాన్తి చేతః అన్నాడు. అయ్యా, వాడికి తినడానికి లేదు. అశనం అనగా ఆహారం, భిక్షాసనం, భిక్షం ఎత్తుకు జీవిస్తూ ఉన్నాడు ఆయన. అంటే ఏమీ లేదు. పైగా తదపి నీరసమేకవారం అంటే ఒక పూటే తింటాడు, రెండో పూటకి లేదు. భిక్షగాడికి రెండో పూట అవకాశం ఉండదు సాధారణంగా. నీరసమేకవారం శయ్యాచ భూహు, పట్టుపురుగులు ఉంటాయా, మంచం ఉంటుందా, ఏముంటుంది, కుక్కి మంచం కూడా ఉండదు, నేల మీదే పడుకోవడం. వస్త్రం సుజీర్ణం, వస్త్రం బాగా చిరిగిపోయి పీలికలైపోయి ఉన్నది, అలాంటి గుట్టే కట్టాడు. ఏమి వీడికో బొంత ఉందట. శతకన్ శతఖండమయీచ కందాహ అంటే నూరు పీలికలైపోయింది, చిరిగిపోయి నూరు నూరు చిరుగులు ఉన్నాయి దాన్ని ఆ బొంతని. అలాగే మడతడు తలకిందెట్టుకోవడం, అది పక్కేసుకోవడం, పడుకోవడం చేస్తున్నాడు. ఇటువంటి స్థితిలో ఉంటే అసలు జ్ఞానైనటువంటి వాడికి ఏ స్థితిలో ఉన్నా ఈ బంధాల నుండి విడ విడువబడి ఆ స్వామి సన్నిధికి వెళ్ళిపోవాలని కోరుకుంటాడు. నిక్కే ఇక్కడే ఉండి ఇంకా ఉద్ధరించాలి, ఇంకా దేవుళ్ళు ఆడాలి, వెధవ బాధలు ఇంకా పడాలి అని ఎవడూ అనుకోడు.
ఎందుకు వచ్చాము? వచ్చిన పని అయిపోవాలి, మనం బయటికి వెళ్ళిపోవాలి, స్వామి సన్నిధికి చేరుకోవాలి. పోనీ ఈ జన్మ అయిపోతే ఇక్కడికి మరి వచ్చే జన్మలో చూద్దాం, ఏదైనా మంచి జన్మ రావచ్చేమో అని జ్ఞాని అలా అనుకుంటాడు. ఈ కృపణులు అంటే ఈ పిసిని కొట్టు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కానీ, ఇదిగో ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ భిక్షకుడు కానీ ఆశ చావకుండా ఇంకా ఇంకా ఉందాం, ఇంకా ఉందాం, ఇంకా ఉందాం అనే ఆశతో ఉన్నట్టు వీడు. ఆశ అటువంటి స్థితిలో ఉన్న ఆశ వదలదు వాడిని పట్టుకుని, లేదా ఇంకా అధమ స్థాయికి దిగజార్చేస్తుంది. ఈ వేశ్యకి ఆశ పెరిగిపోయింది. ఆ పెరగడంలో ఎంతవరకు పెరిగిందండి? ఈ రాజ్యం మనం సంపాదించాలి, ఇది నేను రాశానని చెబితే ఇది నాకే వస్తుంది, రాజ్యం నాకే వస్తుంది, అర్ధరాజ్యం. మరి కాళిదాసు ఒప్పుకుంటాడా అంటే ఈయన్ని తప్పించినట్లయితే, ఈయన్ని చంపేసినట్లయితే ఆ రాజ్యం నాకే వస్తుంది అని ఆ మోహంలో పడిపోయింది అది. చూడండి ఎంత దారుణమైనటువంటి సంఘటన. అయ్యో, ఆయన మహానుభావుడే, ప్రపంచమంతా జేజేలు పలుకుతోంది ఆయనకి. ఆయన మాట శాసనం, ఆయన మాట వేదం, ఆయన వాక్కు బ్రహ్మవాక్కు. అటువంటి మహానుభావుడు అక్కడికి వెళ్ళడమే దాని జన్మ చరితార్థమైంది. అబ్బే, మోహంలో ఉంటే కళ్ళు కనిపిస్తాయా అండి? ఏదైనా సరే ఇతను నేను చంపేసేయాలి అని కర్కశంగా కర్కోటకంగా ఎటువంటి ఆలోచన లేకుండా అక్కడున్నటువంటి బాకు తీసుకున్నది. అడుగులో అడుగు వేసుకుంటూ వస్తోంది, అడుగులు వేస్తోంది. ఆయన నిద్రిస్తున్నాడు, ఆదమరచి గాఢ నిద్రలో ఉన్నాడు ఆయన. ఇంకా వస్తోంది, అడుగులు వేస్తోంది, వస్తోంది, మంచం సమీపించింది. ఎటువంటి ఆలోచన లేకుండా నిర్దయగా ఒక్క పోటు పొడిచింది ఆ మహానుభావుణ్ణి. ఎప్పుడైతే పొడిచిందో లోపల కంట గుండెల్లో బిగిపోయింది పాకు. ఎంతో ఎంతో బాధ చూసేటప్పటికీ ఎదురుగుండా ఇది చేతిలో కత్తి, ఎంత పనిచేసేవి అన్నాడు. అక్కడికే ప్రాణం పోయి సమయం వచ్చేసిన గిలగిలా తన్నుకుంటున్నాడు. చాలా చాలా బాధ పడి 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 ప్రాణం వదిలేశాడు ఆయన.
చూడండి, అతి సర్వత్ర వర్జయేత్ అన్నాడు. అతి రూపేణ వై సీతా అతి గర్వేణ రావణ అతి దానాద్బలిద్బంధ అతి సర్వత్ర వర్జయేత్. అతి అన్నది ఎక్కడా పనికిరాదు. అతి ధోరణిలో, ప్రేమ విషయంలో కానీ, స్నేహం విషయంలో కానీ, మరి ఒక భక్తి విషయంలో ఎక్కడా ఎక్కడా అతి అన్నది పనికిరాదు. ఏదైనా తగుమాత్రం ఉంటేనే అందము. ఈ పరిధి దాటిపోయి అక్కడికి వెళ్ళడమే అనర్థం. అది ఏదైతేనే మహానుభావుడు అనేక కావ్యాలని రాసినటువంటి మహానుభావుడు. కుమార సంభవం, రఘువంశం, మేఘ సందేశం, ఇలాగ అనేక గ్రంథాలు రాశాడు. మూడు నాటకాలు రాశాడు. మాళవ మాళవికాగ్నిమిత్రము, మరి శాకుంతల అభిజ్ఞాన శాకుంత శాకుంతలము, మరొక నాటకం, మూడు నాటకాలు రాశాడు ఈయన. అనేక గ్రంథాలను రచించాడు. అటువంటి మహానుభావుడు ఈ ప్రకారంగా అంతమైపోవడం అన్నది చాలా హేయమైనటువంటి విషయం. మనలాంటి వాళ్ళకి, సాహిత్య ప్రియులకి తట్టుకోలేనటువంటి ఘటన ఈ ఘట్టం మనకి. సరే, వెళ్ళిపోయాడు. వెంటనే ఈవిడేం చేసిందయ్యా, ఆయన మీద దుప్పటి కప్పేసింది. సరే, ఈవిడ మళ్ళీ అలంకారం చేసుకుని రాజ్యసభకి వెళ్ళిపోయింది తిన్నగా. మహారాజు నిండు పేరోగంలో ఉన్నాడు. కాళిదాసు రా లేడు, రావటం లేదు అనేటటువంటి దిగులు లోపల ఉన్నది ఆయనకి. అటువంటి సందర్భంలో రాజా, మీ ప్రశ్నకి నేను సమాధానం చెబుతాను, మీ సమస్య నేను పూర్తి చేస్తానంది. ఆయనే కాదు, సభంతా ఆశ్చర్యపోయింది. ఎంచేత మహామహులు దండి, భవభూతి ఇత్యాది మహానుభావులు, కాళిదాసుతో సమానమైన కవులు వీళ్ళు. అలాంటి వాళ్ళు కూడా చెయ్యలేని సమస్యని ఒక వేశ్య వచ్చి నేను చేస్తానంది. అసలు ఇదేమన్నా నమ్మదగ్గ విషయమా, నమ్మశక్యంగా ఉన్నదా? లేదు గాక లేదు. సరే, విషయం తెలుసుకోవాలి కదా ఇంతకిను. సరే చేయమన్నారు. ఆ ఆయన రాశాడు మహానుభావుడు కాళిదాసు.
ఈయన సమస్యకి కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే అన్నదానికి ఆయన కింద కాళిదాసు పూరించాడు. బాలే తమముఖాంభోజే దుష్టమందీవరద్వయం అని ఆయన రాశాడు కదా. ఇదే శ్లోకాన్ని బాలే అన్నది కొట్టేసి అక్కడ రాజే అని రాసింది ఈవిడ. మరి రాజుగారి దగ్గరికి వెళ్తున్నాడు కదా, మరి బాలే అంటే తన్నుద్దేశం చెప్పాడు ఆయన. మరి ఇది ఇది యథాతథంగా అయితే దొరికిపోతుంది, ఏదో అబద్ధానికి ఆనమాళ్ళు ఎక్కువ అంటారు. అలాగా వెంటనే చెప్పింది ఈవిడ, అయ్యా మీ సమస్య కుసుమే కుసుమోత్పత్తి శ్రూయతే నచ దృశ్యతే రాజే తవ ముఖాంభోజే దుష్టమందీవరద్వయం అని. వెంటనే సభ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయారంతా కూడా. వెంటనే మహారాజు కళ్ళు జేవురించాయి. ఒరే దీన్ని వెంటనే కట్టేయండిరా అన్నాడు. కట్టేశారు, తీసుకెళ్లారు. చావగొట్టేయమన్నాడు, చావగొట్టేశారు, చిత కొట్టేశారు. మళ్ళీ రాజదండనంటే యమదండన అలాంటిది. ఏమి మన చూడండి, మన రక్షక భటులు వాళ్ళు తీసుకెళ్లారు. నేరం చేసిన వాడిని ఎంతకీ నిజం చెప్పకపోతే ఏదో విధంగా హింసించి చెప్పిస్తారు. ఎంత చెప్పకూడదు అనుకున్న వాడైనా ఖచ్చితంగా చెప్పవలసిందే, లేకపోతే చస్తాడు, బాధ తట్టుకోలేడు. అలాగా రాజదండన ఇంకా చాలా భయంకరంగా భయానకంగా ఉంటుంది. అలా హింసించేటప్పటికీ తట్టుకోలేక, అయ్యి బాబోయ్ కొట్టకండి బాబోయ్, నేను నిజం చెప్పేస్తాను, నన్ను మన్నించండి క్షమించండి అన్నది. అప్పుడు తీసుకొచ్చారు. చెప్పమని రాజు మహారాజు ఎదురుకుండా నిండు సభలో ఆ నిండు పేరోలగంలో చెప్పన్నారు. అయ్యా నాకు ఏమీ తెలియదండి, కాళిదాసు మహానుభావుడు మహాకవి మా ఇంట్లో ఉన్నాడు. సరే మీరు ఇలా ప్రకటించేటప్పటికి నాలో ఆశ పుట్టింది. ఆశ పుడితే ఇది నా వల్ల కాదు, ఏదో విధంగా ఈ విషయం కాళిదాసు వల్ల తెలుసుకుని ఈ మీకు తెలియపరిచి రాజ్యం నేను పుచ్చేసుకుందాం అని చెప్పే ఉద్దేశ్యంతో ఇలా చెప్పాను తప్పించి, మరి కాళిదాసు మాట ఏమిటంటే, కాళిదాసు బతుకుంటే రాజ్యం నాకు రాదు, మీకు రచన తెలిసిపోతుంది అని చెప్పి నేను చంపేశాను మహానుభావ అని చెప్పి ఏడుస్తూ చెప్పింది. ఆ కాళిదాసు చంపేశావా, చచ్చిపోయాడా? శివ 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 అలా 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 వెనక్కి పడిపోయాడు, ప్రాణం వదిలేశాడు. చూడండి వారి ఎంత వారి స్నేహం, కాళిదాసు మహారాజు యొక్క స్నేహం ఎంత పవిత్రమైనటువంటిదో. వెంటనే ప్రాణం వదిలేశాడు.
ఏమి ఇలా ఎందుకు జరిగింది అంటే గతంలో చెప్పుకున్నాం, వీళ్ళకి శాపం ఉన్నది, అశ్విని దేవతల యొక్క శాపం ఉన్నది. అంటే వీళ్ళ మరణానికి ఏడు గడియల సమయంలో ఇద్దరూ పోతారని. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ సభకి. సభకి వెళ్ళిపో ఏడు గడియలంటే రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల కాలమానంలో చెప్పాలంటే మనకి. ఈ లోపల అక్కడికి వెళ్ళటం, రాజుకు చెప్పడం, దీన్ని దండించడం, ఇది నిజం చెప్పాడు. ఈ సమయం సరిపోయింది ఏడు గడియలకి. ఆయన ప్రాణం వదిలేశాడు. ఈ ప్రకారంగా మహానుభావుడు ఆంధ్ర భోజుడు, ఈయనెవరు, ఈ రాయలైతే అసలు భోజుడు భోజ మహారాజు, ఆయన బట్టి ఈయనకి ఆ పేరు వచ్చింది. భోజ మహారాజు ప్రాణం విడిచేశాడు. ఇద్దరూ కూడా శవైక్యం చెందారు. ఇక్కడికి స్వస్తి. అయ్యా, ఈ కాళిదాస చరిత్రని మనం నూటికి నూరు పాళ్ళ పూర్తిగా చెప్పుకోలేదు. ఏదో కొంతవరకు నేను నాకు తెలుసున్నటువంటి వరకు ఇక్కడికి పదకొండు భాగాలుగా దీన్ని విభజించి చెప్పాను. అంచేత పూర్తిగా చెప్పాను అంటే మాత్రం అది వాస్తవం కాదు. అంచేత మీరు గ్రహించి దీన్ని విని ఆనందించవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి.